rajahmundryలో జిల్లా డిఎఫ్ఓ భరణి మీడియా సమావేశం. కామెంట్స్. కడియం ఏరియాలో చిరుతపులు సంచరిస్తున్నట్లు నిర్ధారణ చేశాం. చిరుతపులిని బంధించేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాం. చిరుత పాదముద్రలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఇవాళ ఉదయం నుంచి గాలిస్తున్నాం. 20 ట్రాప్ కెమెరాలు, డ్రోన్ ద్వారా గాలింపు. చిరుత పాదముద్రలు లభించిన ప్రాంతానికి స్థానికులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. దానివల్ల ఆటంకం ఏర్పడుతోంది. గోదావరి లంకల ద్వారా వచ్చి అదే దారిలో తిరిగి వెళ్లిపోతుందని అంచనా వేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఈ ఏడాది 76 చోట్ల చిరుత పులులు జనావాసాల వద్దకు వచ్చాయి.
మనం కడియం ఏరియా లోపల ఎంటర్ అయింది అనేది కన్ఫర్మ్ చేశాము. అక్కడ ఉన్న నర్సరీస్ లోపల పగ్ మార్క్ కూడా మనకి కనిపిస్తుంది. నిన్న వర్షం వల్ల పగ్ మార్క్స్ మనకు పూర్తిగా దాని ట్రాక్ కనిపించలేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ తెల్లవారుజాము నుంచి మొత్తం కూడా ట్రాక్ చేస్తున్నాము పగ్ మార్క్స్ని. అండ్ కొద్దిగా చోటు ఐడెంటిఫై చేశాము పగ్ మార్క్ రిపీటెడ్ మూమెంట్ ఉన్నాయని. ఇది మనం కెమెరా ట్రాప్ చాలా చోటు ప్లేస్ చేశాము. 20 కెమెరా ట్రాప్స్ ఇప్పుడు దాకా ప్లేస్ చేశాము. అదర్ దన్ that CCTV cameras కూడా అక్కడ ఫిక్స్ చేశాము. అండ్ నర్సరీస్ అసోసియేషన్తో మీటింగ్ అనేది నిన్న జరిగింది. వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్ సీసీటీవీ కెమెరాస్ దాని ఫుటేజ్ కూడా మాతో షేర్ చేయమని ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక కోఆర్డినేషన్ పెట్టుకున్నాము. అండ్ నర్సరీస్ ప్రతి నర్సరీలో ఉన్న స్టాఫ్ కూడా పగ్మార్క్ అంటే ఎలా ఉంటుంది, ఈ లెపర్డ్కైనా సైజ్ ఆఫ్ పగ్మార్క్ ఎంత అనే డిస్కషన్స్ జరిగింది. ఇప్పుడు వాళ్ళు మోటార్ రూమ్లో వెళ్తున్నా లేకపోతే ఒక షేడ్ నెట్ని ఓపెన్ చేస్తున్నా ఎలా మనం ఫస్ట్ ప్రికాషన్ తీసుకోవాలి, అక్కడ నర్సరీ ఏరియాలో ఉన్నవాళ్ళు టార్చ్ ఎలా వాడాలి, దేనికి మనం లోపల వెళ్ళని ముందు టార్చ్తో లైట్ కొట్టి ఫస్ట్ అక్కడ యానిమల్ లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి అనేది కూడా వాళ్ళకు నిన్న చెప్పడం అనేది జరిగింది. ఈరోజు మళ్ళీ మనం ట్రాప్ కేజ్ అనేది ఫిక్స్ చేయడం కడియం ఏరియాలో మొదలు పెడతాము. కన్ఫర్మ్ పగ్ మార్కు మనకు కొద్దిగా చోట్ల దొరికింది కాబట్టి ఆ ఏరియాలో పబ్లిక్ కొద్దిగా డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఈ ఆపరేషన్ ఇంకా మనకి ఎఫెక్టివ్ అండ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఒక చోటు పగ్ మార్క్ కనిపించిందంటే మొత్తం క్రౌడ్ అక్కడ వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసేస్తే మళ్ళీ మనం ట్రాప్ కేజ్ పెట్టినా కూడా అక్కడ యానిమల్ రాదు. ఎందుకంటే ఎంత హ్యూమన్ ఇంక్రీజ్ అవుతున్నామో అంత ట్రాప్ కేజీకి అది యానిమల్ దాన్ని అవాయిడ్ చేస్తూ వెళ్తుంది. ఇది ఒక ఇన్ఫర్మేషన్ అందరూ కూడా గుర్తు చేసుకొని ఎక్కడైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి దానికి యాక్షన్ తీసుకున్నారంటే క్రౌడ్ అక్కడి నుంచి కొద్దిగా డిస్పర్స్ అయిపోవాలి. మనం చెప్తే అది కొద్దిగా మనకు హెల్ప్ చేస్తే we will be able to capture the animal in a better way. ఇప్పుడు డ్రోన్ కూడా యూజ్ చేస్తున్నాము. మన ఫారెస్ట్ ఏరియా లోపల క్యానపీ ట్రీ కవర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి డ్రోన్ ఇమేజ్ మనకు సక్సెస్ఫుల్గా రాలేదు అక్కడ. ఇక్కడ మనకు క్యానపీ ట్రీ తక్కువ ఉంది, నర్సరీ కొద్దిగా ఓపెన్ ఏరియా ఉన్నాయి కాబట్టి డ్రోన్ సహాయం కూడా ఇక్కడ మనం ఎక్కువ వాడుకోవచ్చు అనేది అనుకుంటున్నాము. ఈరోజు డ్రోన్ యూసేజ్ అనేది మళ్ళీ మొదలు పెడతాం.
అండ్ అది ఒక వైల్డ్ లైఫ్ అనేది మనం కన్ఫర్మ్గా అర్థం చేసుకోవాలి. It is a wild life. Wild life అంటే ఆ వైల్డ్ బిహేవియర్ అనేది తనకు ఉంటుంది. నేచర్ కాకుండా మీరు ఏది పెట్టినా కూడా దానికి అది ట్రస్ట్ అనేది ఉండదు. అండ్ ఇది మనం ఇక్కడ ఒక లెపర్డ్ చూస్తున్నాము. త్రూ అవుట్ ఇండియా ఈ ఒక్క ఇయర్లో మాత్రం there are 76 leopard straying in human habitation. ఇప్పుడు మనకి లెపర్డ్ ఇది న్యాచురల్ హ్యాబిటేట్ కాదు అని అనుకుంటున్నాం. బట్ లెపర్డ్కి ఒక కోకోనట్ ఫామ్ అయినా సరే, సీతాఫల్ గార్డెన్ అయినా సరే, ఫారెస్ట్ అయినా సరే ఒకేలాగానే అనిపిస్తుంది. ఆ లెపర్డ్కి ఇది అన్నీ కూడా హ్యాబిటేట్ లాగానే ఉన్నాయి కాబట్టి అది ఫ్రీగా రోమ్ అవుతుంది, ఆహారం దొరుకుతుంది. మళ్ళీ మనం ఆర్టిఫిషియల్గా పెడుతున్న ఒక ట్రాప్ కేజీకి రావడానికి టైం పడుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనం పెట్టిన లొకేషన్స్ అన్నీ కరెక్ట్. ఆ ట్రాప్ కేజ్ లొకేషన్స్లో ఏ ప్రాబ్లం లేదు అనేది కూడా కన్ఫర్మ్ చేసుకున్నాం. అయినా కూడా ఇప్పుడు హ్యూమన్ హ్యాబిటేషన్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా కొద్దిగా సీరియస్ ఎఫర్ట్స్ అనేది తీయాల్సి ఉంటుంది. అండ్ క్యానపీ కవర్ తగ్గింది కాబట్టి డ్రోన్ కూడా మనకి ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడు మనకి కోనసీమకి దగ్గర ఉంది ఇది. ఇక్కడ rajahmundry డిస్ట్రిక్ట్లో ఉన్నా కాబట్టి ఉన్నాయి, అయినా కూడా అది కోనసీమకి దగ్గర ఉన్నాయి కాబట్టి కోనసీమ డిఎఫ్ఓ గారు ప్రసాదరావు గారితో కలిసి ఈ కోఆర్డినేషన్ అనేది ఇంకా ఆపరేషన్లో స్టార్ట్ అవుతుంది. వాళ్ళ స్టాఫ్ కూడా ఈ ఆపరేషన్లో మనకు ఇంకా ఎక్కువ man power and technical knowledge అనేది వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకు సపోర్ట్ అనేది.
చవితి రోజండి, చవితి తారీఖు.
నర్సరీ ఎక్కడ దాకా వస్తే అది ఇంకా ఉన్న వేరే వాళ్ళది ఉంది.